ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి, గడిచిన ప్రభు తండ్రి నవంబర్ నెల అంతా తండ్రి నాయన, నువ్వు ఎంతగానో మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి బాబా సజీవన లెక్కల్లో మమ్మల్ని ఉంచావు తండ్రి నాయన. ఈ రోజు చూడలేని వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి నాయన. ఈ నెలాఖరులో ప్రభు తండ్రి యేసయ్య నాయన, ఈ ఆల్రెడీ ప్రేయర్లో ప్రభు తండ్రి మేమందరం కూడుకొని ప్రభా ఈ రీతిగా నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి మాకు ఇచ్చిన భాగ్యానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. కృపగల తండ్రి, నీ కృపను కురిచి బాబా నువ్వు కాపాడినందుకు నీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. రక్షక నాద, పరిశుద్ధుడ, అద్భుతకుడా, ఆశ్చర్యకుడా, ఆలోచనకర్త, సజీవుడా, విమోచకుడా, మా కోసం మా పాపం కోసం కల్వరికి మానిపోయిన రక్తాన్ని కార్చిన యేసయ్యా నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి. రాజులకు రాజు, రానున్న రాజా, రాజాది రాజానికి స్తుతి, రక్షక స్తుతి, నాదా స్తుతి, పరిశుద్ధుడా స్తుతి, గొప్ప దేవుడానికి స్తుతి, నమ్మదగిన వాడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. పరిశుద్ధాత్మ సర్వసృష్టికర్త నాయన, ఇప్పుడు ప్రభ నీ బిడ్డలకు ప్రభ నీ వాక్యం చెప్తుండగా తండ్రి నాయన నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. డిసెంబర్ నాయన 1వ తారీఖున ప్రభ తండ్రి నీ వాక్యంతో మాట్లాడు ప్రభు నాయన. నీ వాక్యమే బ్రతికించేది కనుక తన బాధల్లో నెమ్మదించేది కనుక ప్రభా నాయన నీ వాక్యంతో నువ్వు మాట్లాడు ప్రభా. నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈ నెల ఆశీర్వాద సందేశం అండి, కీర్తన 128 4వ వచనం చదవండి.
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును.
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదించబడును గాక. ఎవరైతే దేవుని యందు మరి ఈ నెల, ఈ డిసెంబర్ నెల మరి 1వ తారీఖున మరి దేవుడు చెప్పిన మాట ఏంటంటే ఇది, మరి డిసెంబర్ నెల అంటే ఏం చెప్పండి, ఏ నెల చెప్పండి? దేవుని యొక్క కృపగల నెల. అంటే యేసు ప్రభు వారు ఈ నెలలో ఎప్పుడు పుట్టారంటే ఎవరికి తెలియదు కనుక ఈ నెలంతా కూడా యేసు ప్రభు వారు పుట్టారనేసి మనం ఏం చేస్తాం చెప్పండి? అందరూ కూడా క్రిస్మస్ ఆరాధన చేసుకుంటారు కనుక మరి మొదటి తారీఖున దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో ఆ కుటుంబాన్ని అంటే దేవుడంట నిశ్చయముగా ఆశీర్వదిస్తాడంట. ఆ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడంట. ఆ కుటుంబం పట్ల ఆయన కృప మెండుగా నిండుగా ఉంటుందని దేవుడు మరి సెలవిస్తున్నాడు కనుక మరి ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి ఉంటారో, భయం కలిగి ఉంటారో వాళ్ళ పట్ల దేవుని యొక్క కాపుదల కూడా ఉంటుందండి. వాళ్ళ రాకపోకల్లోనే కాదు, వాళ్ళు చేసిన పనిపాట్లోనే కానీ అన్ని వేళ అన్ని విషయాల్లో దేవుడు ఏ రీతిగా నడిపిస్తాడో, ఏ దేవుడు ఏ రీతిగా ఆశీర్వదిస్తాడో ఆ విషయమే మరి బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి కనబడుతున్నాడండి. మరి అతను ఏ రీతిగా దేవుని ఆరాధిస్తున్నాడో, ఏ రీతిగా దేవుడు తన పట్ల చేసిన కార్యాన్ని ఏ రీతిగా వర్ణిస్తున్నాడో కూడా చూద్దాం. చూడండి, 2 సమూయేలు 7వ అధ్యాయం అండి, 18, 19 చదవండి.
దావీదు రాజు లోపల
దావీదు రాజు లోపలకు ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను.
యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను. నా ప్రభువా, యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను?
నా ప్రభువా, యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడును?
నా కుటుంబము ఏ పాటిది?
నా కుటుంబము ఏపాటిది?
ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడైనను నా సంతానమునకు కలుగబోవుదనని గూర్చి నీవు సెలవిచ్చుచున్నావు.
ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడైన నా సంతానమునకు కలగబోను దానిని గూర్చి నువ్వు సెలవిచ్చి ఉన్నావు.
యెహోవా, నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును?
యెహోవా, నా ప్రభువా, దావీదు అని నేను ఇక నీతో ఏమి చెప్పుకుందని. దేవునికి స్తోత్రం. చూసారండి, దేవుడికి ఏ రీతిగా ప్రార్థన చేసుకుంటున్నాడు, ఏమన్నాడండి చూసారు?
హల్లెలూయా.
ఇక్కడ దావీదు మహారాజు ఎంత ఇదిగా మాట, ప్రభువా యెహోవా, నా కుటుంబం ఏపాటిదయ్యా, నా బ్రతికి ఏపాటిదయ్యా, నా బిడ్డలు ఏపాటి వారయ్యా, మేము ఏపాటి వాళ్ళమయ్యా, అయినప్పటికీ కూడా నీ కృపలో నా కుటుంబాన్ని ఉంచావంటే అంతా నీ యొక్క దయ. స్తోత్రం తండ్రి, ఎంత గొప్ప దేవుడండి. మరి ఈ దావీదు అంటండి దేవుని ఎదుట ఎంతగానో తగ్గించుకుంటున్నాడంట. అయ్యో, నా సంతానం గురించి, నా కుటుంబం గురించి, నా భార్య గురించి, నా బిడ్డల గురించి ఇంతగా నువ్వు ఆలోచిస్తున్నావంటే అయ్యా నేను ఎంతో ధన్యుడినయ్యా, నేను ఎంతో భాగ్యవంతుడయ్యా, నేను ఎంతో గొప్పవాడినయ్యా. నా పట్ల, నా కుటుంబం పట్ల, నా బిడ్డల పట్ల నువ్వు చూపిస్తున్న ప్రేమ, నువ్వు చూపిస్తున్న కరుణ, నువ్వు చూపిస్తున్నాక మరి విశాలమైన ఆ ప్రేమకు నేను ఏమిచ్చి రుణం తీర్చగలనయ్యా. దావీదునని నేను నీకు ఈ రీతిగా మొరపెట్టుకుంటున్నాను, ఈ రీతిగా నేను మనవి చేసుకుంటున్నాను, ఈ రీతిగా నా యొక్క కష్టము, నా యొక్క బాధ, నా యొక్క వేదన, నా యొక్క దుఃఖాన్ని తెలియజేసుకుంటున్నానయ్యా అనేసి అంటండి దావీదు మహారాజు చెప్తున్నాడట. ఒక రాజు అయ్యుండి కూడా ఎంతగా తగ్గించుకుంటున్నాడండి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏం సెలవిస్తుంది చెప్పండి? తగ్గించుకున్నవారంటే హెచ్చింపబడతారంట. ఎవరైతే తగ్గుతారో, ఎవరైతే ప్రతి విషయంలోనూ కూడా మరి ఓర్చుకుంటారో దానికి తగ్గట్టుగా దేవుడు ఏం చేస్తాడని చెప్పండి? ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడంట. ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉండొచ్చు, ఇప్పుడు నువ్వు బాధల్లో ఉండొచ్చు, నీ పరిస్థితి తారుమారవచ్చు, నీ బిడ్డల పరిస్థితి తారుమారవచ్చు, నువ్వు అనుకునేవి జరగకపోవచ్చు, నీ ఇంట్లో ఏమీ లేకపోవచ్చు, నీకు రావాల్సిన జీతం రాకపోవచ్చు, నీ బిడ్డలకు వివాహాలు కాకపోవచ్చు, నీ బిడ్డలకు గర్భఫలాలు లేకపోవచ్చు. ఇలాగా ఏ విషయంలో నువ్వు మరి వెలుతుగా ఉన్నా, ఏ విషయంలో నువ్వు కొరతగా ఉన్నా నీ కొరతలన్నీ తీర్చేవారు ఎవరు చెప్పండి? దేవుడు మాత్రమే, యెహోవా మాత్రమే. ఆయన యందు నువ్వు భయభక్తులు ఉంచావంటే నీ జీవితాన్ని ఆయన తారుమారు చేస్తాడు. ఆయన ఏమైనా చేయగలిగినా సర్వ సృష్టికర్త, సర్వాధికారి. ఆయనకు అసాధ్యమైందంటే ఈ లోకంలో ఏమి లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. సర్వాన్ని సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు, నీ జీవితంలో ఒక ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. అందుకే అంటున్నాడు, ఆశీర్వాదం కావాలంటే మనం ఎలా ఉండాలి చెప్పండి?
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే భయం ఉందో, ఎప్పుడైతే భక్తి ఉందో, భక్తి ఉన్న దగ్గర ఏముంటుంది చెప్పండి? భయం ఉంటుంది. లేకపోతే భయం లేదనుకోండి, మన భక్తిని పక్కన పెట్టేస్తాము, ఏం చేస్తామో మనకే తెలియదు. కనుక భక్తి ఎప్పుడైతే ఉంటుందో మనం ఎలా నడవాలో, ఎలా ఉండాలో, ఏం చేయాలో సమస్తాన్ని బోధించే బోధకుడు, నడిపించే నాయకుడు, ఏ చోటకి వెళ్ళాలో, ఏ చోటకి వెళ్ళకూడదో, ఏం చేయాలో, ఏం చేయకూడదో సమస్త ఎరిగిన సర్వసృష్టికర్త నిన్ను నడిపించేవాడు ఆయనే, నిన్ను స్థిరపరిచేవాడు ఆయనే, నిన్ను బలపరిచేవాడు ఆయనే, నీకు కావాల్సిన సమస్తాన్ని అనుగ్రహించేవాడు ఆయనే. ఆయన గురించి దావీదు మహారాజు ఇంతగా చెప్తున్నాడండి. ఇక్కడ ఇంకా అంటున్నాడు చూడండి, 20 వచనం చదవమ్మా.
యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు.
యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు.
నీ వాక్కును బట్టి, నీ ఇష్టానుసారమును బట్టి ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీన్ని తెలియజేసితివి.
నీ వాక్యను బట్టి, నీ ఇష్టానుసారముగా ఈ ఘన కార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు నీవు తెలియజేసి. దేవుని నామానికి స్తోత్రం. ఏమంటున్నాడు చెప్పండి? ఇక్కడ ఏమని చెప్తున్నాడు దావీదు? నీ ఇష్టానుసారంగా ఈ ఘన కార్యాలన్నీ జరిగించున్నావు. నా పట్ల నువ్వు చేసిన ఘన కార్యాలు. దేవునికి స్తోత్రం. చేసాడండి మీ పట్ల దేవుడు మీ పట్ల ఘనకార్యాలు చేశాడండి.
హల్లెలూయా.
మీ పట్ల ఆశ్చర్యకార్యాలు చేశాడా? మీ బిడ్డల పట్ల అద్భుతాలు చేశాడా? మీ బిడ్డల పట్ల ఆశ్చర్యకార్యాలు జరిగించాడండి. ఘన కార్యాలు చేయడం తెలుసండి, జరగని కార్యాలు. ఎప్పుడో దేవుడు ఇది జరుగుతుందని చెప్పినప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? ఏదో చెప్తారులేని మనం విడిచిపెట్టేస్తాం. కానీ దేవుడు మాత్రం గుర్తుపెట్టుకుంటాడండి. గుర్తుపెట్టుకొని ఆయన అంటే వాగ్దానం నెరవేర్చి దేవుడు అన్నాడు. కనుక ఈ డిసెంబర్ నెలలో దేవుడు ఎవరికైతే వాగ్దానం ఇచ్చాడు, 2025లో ఎవరికి ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాలు బట్టి ఈ నెలంతా ప్రార్థించండి. దేవుడు ఈ నెలలో మీకు ఏమిస్తాడు చెప్పండి? ఆయన ఆశీర్వాదాల వర్షాన్ని మీ మీద కుమ్మరిస్తాడు. మీకు ఇచ్చిన వాగ్దానాలు ఆయన నెరవేరుస్తాడు. మీరు బైబిల్ పెట్టుకొని లేకపోతే పెట్టిలో పెట్టుకొని బీరువాలు పెట్టుకుని ఉంచడం కాదు, కానీ దాన్ని బట్టి ఏం చేయాలంటే ప్రార్థించాలంట.
ప్రార్థన చేయాలి,
అది చదివి, ఇదిగో నాయనా 11 నెలలు పూర్తి అయిపోయినాయ్యా, 12 నెలల్లో వచ్చామయ్యా, ఈ నెలలోనైనా సరే నాయనా నువ్వు చేసిన వాగ్దానము నా పట్ల నెరవేరాలయ్యా, నా బిడ్డల పట్ల నెరవేరాలయ్యా, నువ్వు చెప్పిన ప్రతిదీ కూడా నెరవేర్చే దేవుడుగా ఉన్నావు కనుక వాగ్దానాన్ని స్థిరపరిచే దేవుడు నువ్వు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు కనుక నాయనా నా కుటుంబం పట్ల నీ వాగ్దానాన్ని స్థిరపరచమనేసి అంటే మనం ఏం చేయాలి చెప్పండి?
నెరవేర్చు,
ప్రార్థించాలండి.
ప్రార్థన చేయాలి.
మనల్ని ఎంత మాత్రం ఆయన ఓడిపోనివ్వడండి. ఆయన ఎందుకు ఓడిపోయినాడు? ఆయన ఓడిపోయే దేవుడు కాదు. ఆయన జయించాడు. ఆయన ఏం జయించాడు చెప్పండి? ఆయన సిలువ మరణాన్ని జయించాడు. నీకోసం నా కోసం ఆయన ప్రాణాన్ని పెట్టాడు, ప్రాణత్యాగం చేశాడు. నిన్ను నన్ను ప్రేమించాడు కనుకే ఆయన ప్రాణాన్ని ఇచ్చిన ఆ త్యాగమూర్తిని యేసయ్యకు ఏమిచ్చి మనము రుణము తీర్చలేము కనుక ఆయన ఓడిపోయే దేవుడు కాదు కనుక ఆయన నిన్ను ఏం చేస్తాడు చెప్పండి? ఓడిపోయినవాడు నిన్ను ఏం చేస్తాడు చెప్పండి? ఆయన గెలిపిస్తాడు. దేవుని నామానికి స్తోత్రం. నీ బిడ్డల్ని గెలిపిస్తాడు, నీ బిడ్డలకి వివాహాలు జరిపిస్తాడు, నీ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తాడు, నీ బిడ్డల వ్యాపారాల్లో వర్ధలింపు చేస్తాడు, చదువులో సహాయం చేస్తాడు, అన్ని విషయాల్లో ఏదైతే నీ కొరతగా ఉందో అన్ని విషయాల్లో ఆయన వర్ధలింపు చేసే దేవుడిగా కనబడుతున్నాడు కనుక అందుకే అంటున్నాడు, మరి నీవు కన్నీరు విడిచిట నేను చూశాను.
హల్లెలూయా. చూచితిని.
ఎవరంటండి? ఎవరు చూస్తున్నారో? నువ్వు ఏడవడం ఆయనకి తెలుసు, నువ్వు నవ్వడం ఆయనకి తెలుసు, నువ్వు పడుకోవడం ఆయనకి తెలుసు, నువ్వు లేవడం ఆయనకి తెలుసు. అన్ని విషయాలు నువ్వేం చేస్తున్నా చూసే దేవుడు ఆయన, చూస్తున్న దేవుడు, సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్తకు అసాధ్యమైనది అంటే ఏమైనా ఉందండి?
లేదు.
ఏమీ లేదు కనుక, ఆ సృష్టికర్తకు మరుగైనది ఏమీ లేదు కనుక, నీ హృదయ రహస్యాలు ఎరుగున్న దేవుడుగా ఉన్నాడు కనుక, నీ హృదయం మీద బాధ ఉన్నా, కష్టమున్నా, వేదనున్నా, దుఃఖమున్నా ప్రతిదీ కూడా ఒక తల్లి ఒక తండ్రికి తన కుమార్తె కుమారుడు ఎలాగైతే చెప్పుకుంటారో అలాగ ఆయన చెప్పుకుంటే ఆయన ఆ సమయం నీకు ఏమైపోతాడు చెప్పండి? తండ్రి అయిపోతాడు. ఆ సమయం నీకు ఏమైపోతాడు చెప్పండి? స్నేహితుడు అయిపోతాడు. ఆ సమయంలో ఆయన నీకు భర్తగా నేను ఉన్నాను అంటున్నాడు కనుక ఆ భర్త అయినా ఏసైకి, ఆ తండ్రి అయినా ఏసైకి ఆ యొక్క నువ్వు ప్రతిదీ కూడా చెప్పుకోవచ్చు. కానీ అదే నువ్వు ఇతరులకు చెప్పావనుకోండి, ఇరుగింటికి పొరుగింటికి వెళ్ళి నువ్వు ఏ విషయాలు చెప్పావనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళు నిన్ను ఏళన చేస్తారు కనుక అలాగే ఏళన చేయకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి చెప్పండి? నీ గదిలోకి వెళ్ళి నువ్వు మోకరెళ్ళి ప్రార్థించి నీ సృష్టికర్త రహస్యమైన నీ సృష్టికర్తకి నీ యొక్క బాధను చెప్పుకున్నప్పుడు ఆయన నీ బాధ తీర్చి దేవుడు అన్నాడు. అందుకే దావీదు చెప్తున్నాడండి ఇక్కడ, అయ్యా నా పట్ల నువ్వు ఎన్నో ఘనకార్యాలు చేసావయ్యా, నేనేమిచ్చి నీ రుణమో తీర్చలేనయ్యా, ఇంతగా నా కుటుంబాన్ని, ఇంతగా నా బిడ్డల్ని, నా సంతానాన్ని ఆస్వాదిస్తానంటున్నావంటే ఎంత గొప్ప సంగతి అయ్యా, నీ కృప నా కుటుంబమే ఉన్నదంటే అది ఎంత గొప్ప సంగతి అయ్యా అనేసి అంటండి.
తీర్చలేనయ్యా.
దేవుడి నామాన్ని అంట ఎవరు ఇచ్చిస్తారు చెప్పండి? దావీదు ఇచ్చిస్తాడంటే. ఇక్కడ చదవం, ఇంకానే ఇక్కడ చూద్దాం, ఇక్కడ చూడమ్మా 23 23
కాబట్టి దేవా,
నీకు
నీకు 22 చదవమ్మా.
కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడువు.
కాబట్టి దేవా యెహోవా, నువ్వు అత్యంతమైన ఘనత గలవాడు, నీ వంటి దేవుడొకడును లేడు.
నీ వంటి దేవుడొక్కడును లేడు. మేము వినిన దానంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడను లేడు.
మేము ఇన్ని దానంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడు లేడు.
నీకు జనులగుటకై వారిని నీవు విమోచించినట్లును, నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహాకార్యములను చేయునట్లును దేవుడవై నీవు ఐగుప్తు దేశములో నుండి ఆ జనుల వశములో నుండి.
నీకు జనులగుటకై వారిని నీవు విమోచించినట్లు, నీకు ఖ్యాతి కలిగినట్లు, నీ జనుల బట్టి నీ దేశమునకు భయంకరమైన మహాకార్యములను చేయనట్లును దేవుడు అయి నీకు ఐగుప్తు దేశములో నుండి ఆ జనుల వశములో నుంచి వారిని ఏం చేశారంటే ఆయన తీసుకొచ్చాడంట. దేవునికి స్తోత్రం. ఎవరు తీసుకొచ్చారు చెప్పండి? ఐగుప్తు దేశం నుంచి, ఆ బానిసత్వం నుంచి, ఆ కష్టం నుంచి, ఆ వేదన నుంచి, ఆ దుఃఖం నుంచి ఎవరు తీసుకొచ్చారండి? దేవా నువ్వు తీసుకొచ్చావు. నువ్వు తప్ప నాకు ఏ దేవుడు లేడయ్యా, నువ్వే నా దేవుడు, నువ్వు నాకు ఖ్యాతినిస్తున్నావయ్యా, నాకు ఘనతనిస్తున్నావయ్యా, నాకు కావాల్సిన సమస్తానే అనుగ్రహిస్తున్నావయ్యా, నా కుటుంబాన్ని నువ్వు హెచ్చిస్తున్నావయ్యా, నా బిడ్డలు నువ్వు దీవిస్తున్నావయ్యా. దేవునికి స్తోత్రం. మరి దేవుడు దీవించగా, యెహోవా జాలిపడగా, యెహోవా దీవించగా దాన్ని ఎవరైనా కొట్టివేస్తారండి?
హల్లెలూయా.
ఎవ్వరు కొట్టివేయడం సరిపోరు. ఎందుకు కొట్టివేయడం సరిపోరంటే ఆయన ఆశీర్వదించడం అంటండి కలకాలం ఉంటుందంటే, ఆయన దీవెన కలకాలం ఉంటుందంటే ఈ భూమి మీద నువ్వు ఉన్నంత సేపు కూడా ఆయన దీవెన, ఆయన ఆశీర్వాదం ఎట్టి పరిస్థితిలో నేను నిలిచిపోదండి. ఇక్కడ అటు రీతిగా చూద్దామండి. 26 వచనం ఒకసారి చదవండి.
సైన్యముల
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలుకు దేవుడై ఉన్నాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలుకు దేవుడై ఉన్నాడు.
మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిని సిద్ధపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము.
మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమన్నాడండి?
హల్లెలూయా.
సైన్యములకు అధిపతి యెహోవా దేవుడా, నువ్వు నాకు మాట ఇచ్చేవయ్యా, శాశ్వత కాలం వరకు నా సంతానం ఆశీర్వదిస్తాను మాట ఇచ్చేవయ్యా. ఆ మాట నువ్వు ఈ నెలలో స్థిరపరచాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ నెలలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏమైపోవాలి చెప్పండి? స్థిరపరచబడాలి. ఎంతమంది ఆశపడుతున్నారు? ఎంతమంది దేవుడు ఇచ్చిన వాగ్దానం, నాకు ఇచ్చిన ఈ 2025లో ఇచ్చిన వాగ్దానం ఈ నెలలో ఆయన నెరవేరుస్తాడని ఎంతమంది ఆశపడుతున్నారండి? మరి అందరూ ఈ మాట చెప్పండి. స్థిరపరిచేవాడు ఆ వాగ్దానాన్ని, నాకు వచ్చిన వాగ్దానాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన స్థిరపరుస్తాడు, ఆయన బలపరుస్తాడు, ఆయన శక్తినిస్తాడు, ఆయన కృపనిస్తాడు, ఆయన నడిపిస్తాడు. నీ శరీర బలహీనతలోని, నీ రోగ రుగ్మతల్లోని అన్నిటిలోంచి ఆయన నిన్ను విడిపించి నడిపించి ఆయన నామాన్ని గొప్ప చేసుకుంటాడు. కనుక నువ్వెంత మాత్రమును భయపడక్కర్లేదు. తర్వాత ఇక్కడ చూద్దామండి, చదవం 27 వచనం కూడా.
ఇశ్రాయేలు దేవా సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సంతానం కలుగజేయుదునని
ఇశ్రాయేలు దేవా సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సంతానము కలగజేయుదునని నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి.
నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి. కనుక ఇలాగును నీతో మనవి చేయుటకై నీ దాసుడైన నాకు ధైర్యం కలిగెను.
కనుక ఇలాగా నీతో మనవి చేయుటకై నీ దాసుడైన నాకు ధైర్యం కలుగును.
యెహోవా మా ప్రభువా మేలు దయచేయుదుమని
యెహోవా మా ప్రభువా మేలు దయచేయుదువని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చుచున్నావే.
నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడవు కనుక నీ మాట సత్యము.
నీవు దేవుడవు కనుక నీ మాట సత్యం. దేవునికి స్తోత్రం. నువ్వు ఇన్ని మాటలు చెప్తున్నావు కదయ్యా, నువ్వు నిజంగా దేవుడు అయ్యా.
హల్లెలూయా.
నువ్వు దేవుడు కనుక నువ్వు నిజంగా ఏం చేస్తావా? ఆ నీ మాటలు చెప్పిన మాటలన్నీ కూడా నువ్వేం చేస్తావు చెప్పండి? నిశ్చయముగా నీ దాసుడైన నా కుటుంబం నిత్యము నీ యొక్క సన్నిధిలో ఉన్నట్లుగా నువ్వు దాన్ని మాటను ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు కనుక మాటను ఏం చేస్తాడంటే సత్యంగా అంటే నిజంగా ఆయనటండి స్థిరపరుస్తాడంట. ఇక్కడ నీ దాసుడైన నాకు సంతానం లేని సమయంలో సంతానం ఇస్తానన్నావయ్యా, నాకు బిడ్డ లేని సమయంలో బిడ్డిస్తాను. ఎంతమంది బిడ్డ లేకుండా ఉన్నారో ఈ నెలలో దేవుడు నిజంగా గర్భఫలాలు ఇస్తున్నాడు. ఎవరైతే గర్భఫలాలు లేకుండా బాధపడుతున్నాడు బిడ్డలకి ఏమి ఇస్తున్నాడు చెప్పండి? గర్భాలు తెరుస్తున్నాడు. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తున్నాడు. వివాహం కాని బిడ్డలకే ఈ నెలలో వివాహాల విషయంలో ఆయన అద్భుతం చేయబోతున్నాడు. నమ్మండి, మీ వ్యాపారాలు లాస్ అయిపోయి ఉన్నారేమో, మీకు రావాల్సిన రాకుండా ఉండిపోనేమో, అన్ని విషయాల్లో కూడా దేవుడు మీకు కార్యం చేయబోతున్నాడు. ఆయనకి మీరు మనవి చేసుకోవడమే తర్వాయి, కానీ ఆయన అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని వర్ధిల్లింప చేసే దేవుడుగా ఉన్నాడు, దీవించే దేవుడుగా ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ చూడండి, అందుని బట్టి దావీదు అంటే దేవుడికి ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాడు. తర్వాత చూడండి 29వ వచనం కూడా ఒకసారి చదవండి.
దయచేసి నీ
దయచేసి నీ దాసుడినైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండినట్లుగా దానిని ఆశీర్వదించుము.
నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు.
నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక.
నీ ఆశీర్వాదం నందిన నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక. నీ ఆశీర్వాదం నొందిన నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడును గాక. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప సందేశం.
హల్లెలూయా.
దయచేసి నీ దాసుడైన నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయనా, ఈ నెలలోనైనా నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నేను పడుతున్న పాటలు, నేను పడుతున్న కష్టం, నేను పడుతున్న బాధ, నేను పడుతున్న వేదన ఒక్కసారి చూడండి అయ్యా. నా కుటుంబం పట్ల కృప చూపించండి అయ్యా. నా కుటుంబం పట్ల దయ చూపించండి అయ్యా. నా కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా యేసయ్య అని ఎవరైతే దేవుడికి మొరపెడతారో వాళ్ళంటే దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తాడంట. కుటుంబ కుటుంబాలుగా దేవుడు ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, నిన్ను కూడా ఆయన ఆశీర్వదిస్తాడు కనుక ఆయన గొప్ప గొప్ప కార్యాలు, ఘనకార్యాలు చేసే దేవుడు అన్నాడు కనుక మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు. అబద్ధం ఆడటకైనా మానవుడు కాదు, పశ్చాత్తాపడటకైనా నరపుత్రుడు కాదు. ఆయన చెప్పు చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపించుకుంటే, ఆయన ఏదైనా మాట ఇచ్చారంటే మాటనే స్థాపిస్తాడు. మనుషులు ఏదైనా చెప్పారనుకోండి దాన్ని చేయరు, ఇష్టం ఉంటే చేస్తారు, లేకపోతే ఇడిచిపెట్టేస్తారు. దేవుడు అలా కాదండి. ఆయన ఏదైనా మాట ఇస్తే ఆ మాట, వాగ్దానాన్ని కూడా ఆయన నెరవేర్చి దేవుడుగా ఉన్నాడు కనుక ఆ కృపగల దేవుడు, ఆ ప్రేమ గల దేవుడు, మా దయగల దేవుడు కృప, కాపుదల, ప్రేమ కూడా మన కుటుంబాలకి మనకు మెండుగా నిండుగా ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మోహనతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధ యెహోవాను భయభక్తులు గల వారిని ఆశీర్వదిస్తానని ప్రభా తండ్రి నాయన ఈ నెలలో నాయన నువ్వు వాగ్దానం చేసినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. అవును ప్రభా, ఇదిగో తండ్రి దావీదు కుటుంబాన్ని అయితే ప్రభా నాయన నువ్వు ఏ రీతిగా ఆశీర్వదిస్తావు, ఏ రీతిగా దీవిస్తాను ప్రభా నాయన మాట్లాడవు దాన్ని బట్టి ప్రభా తండ్రి ఇదిగో తండ్రి దావీదు ప్రభా నీ దగ్గర మనవి చేసుకున్నాడు నాయన. నాయన నా కుటుంబం నిత్యం నీ సన్నిధిలో ఉన్నాడు తండ్రి. ఇదిగో నాయన ఎంతమంది అయితే కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధికి రాలేకపోతున్నారో ప్రభా, అటువంటి వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళ కుటుంబంలో బిడ్డల తండ్రి, వాళ్ళ కుటుంబంలో భర్తలను, వాళ్ళ బిడ్డలను, భార్యలను రక్షించండి అయ్యా. రక్షణ భాగ్యం దయచేయండి అయ్యా తండ్రి. నీకు స్తుతులు నాయన. ఇదిగో తండ్రి నాయన ఈ యొక్క డిసెంబర్ నెలలో తండ్రి యేసయ్యా తండ్రి ప్రతి కుటుంబం కూడా ప్రభా నిన్ను తెలుసుకున్న కృపను దయచిన ప్రతి కుటుంబానికి ఆశీర్వాదాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ప్రతి కుటుంబంలో నువ్వు చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాదా, పరిశుద్ధాత్మ కృపగల తండ్రి, నీ కృపను కుమ్మరించి నాయన నువ్వు కనికరించి బాబు నీ బిడ్డలు ఎవరైతే వేదనతో, కష్టంతో, బాధతో తండ్రి నాయన ఇదిగో తండ్రి నాయన నీ మందిరంలో నిలబడి ప్రభా, నీ మందిరంలో ఉండి ప్రభా మొరలెడుతున్నారు తండ్రి. వారు మొర ఆలకించి వారి కష్టాన్ని, వాళ్ళ బాధ, వాళ్ళ వేదన యేసు నామములో తొలగించమని అడుగుతున్నాను తండ్రి. శక్తి చేత కాదయ్యా, బలం చేత కాదయ్యా, ఓ నీ ఆత్మ చేత అద్భుతాలు, నీ ఆత్మ చేత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తానని వాగ్దానం చేసిన గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వశక్తుడా, సర్వశక్తిమంతుడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త, నీ బిడ్డల పట్ల ఒక అద్భుతం చేయండి అయ్యా.
ఆమేన్. అవును అవునయ్యా. అవును తండ్రి. స్తోత్రం యేసయ్యా. అవును దేవా. అవును దేవా. అవును తండ్రి.
నీ బిడ్డల పట్ల ఒక ఘన కార్యం జరిగించండి అయ్యా. నీ బిడ్డల పట్ల ఒక నన్ను కృప చూపించండి ప్రభు.
అవును దేవా.
నాయన రక్షక నాద, జరగవని కార్యాలు జరిగించే శక్తి నీకు మాత్రం ఉంది బాబు.
అవును తండ్రి యేసయ్యా దయచేయండి. ఆమేన్.
నాయన రక్షక నాద, ఎంతగానో కుమిలిపోతున్నారయ్యా, కన్నీరు విడుస్తున్నారయ్యా. అయ్యో మా బిడ్డల విషయంలో తండ్రి నాయన, మా భర్తల విషయంలో తండ్రి నాయన, రక్షక మా వ్యాపారాల విషయంలో మేము నలిగిపోతున్నామని బాధపడుతున్న బిడ్డల పట్ల కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా. దయచేయండి. జ్ఞానము గల
రక్షక భార్య భర్తల మధ్య గొడవలయ్యా నాయన, యేసయ్య, తల్లి బిడ్డ వచ్చి గొడవలయ్యా తండ్రి, ఎక్కడ చూసినా శాంతి లేదు, సమాధానం లేదయ్యా.
దయచేయండి.
దుష్టుడు ఏలుబడి చేస్తున్నాడు తండ్రి నాయన. దుష్ట దురాత్మ చీకటి శక్తి ప్రభావం నుంచి నాయన నీ బిడ్డలను నాయన దీవించండి అయ్యా నాయన, తప్పించండి అయ్యా, విడిపించండి అయ్యా తండ్రి. ప్రతి కుటుంబానికి ఆశీర్వాద వర్షం కురిపించమని అడుగుతున్నాడు తండ్రి నాయన. యేసు, ప్రతి కుటుంబం కూడా దావీదు కుటుంబంలో ఉండే కృప యేసునామములో కలగజేయమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మ తండ్రి నాయన. సహాయం చేయండి. వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించండి అయ్యా. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు రప్పించండి ప్రభా. వ్యాపారాల్లో బాధపడుతున్న బిడ్డలు వ్యాపారాల్లో బాగుపడే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాడు తండ్రి. చెప్పుకోని సమస్యలతో నలిగిపోతున్న బిడ్డలకు నాయన న్యాయము చేయమని అడుగుతున్నాను పరిశుద్ధాత్ముడు. వరి శరబర వరి కందర బర వరి కంబర బర వరి కందర దర శరబర అభిషేకర బర శరబర. యేసు శక్తిగల నామములో ప్రతి కుటుంబానికి తండ్రి విడుదల కలుగును గాక. ప్రతి కుటుంబంలో ఏలుబడి చేస్తున్న ప్రతి అంధకార చీకటి శక్తులు యేసు నామములో లయమైపోవును గాక. అగ్నిలో కాల్చబడును గాక. రక్తంలో కొట్టుకొని పోవును గాక. దబర దిరిసర నర దిరిశర బర కందర. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నందుకు స్తుతులు బాబ్య. ప్రతి కుటుంబం పట్ల నీ కృప చూపిస్తున్నందుకు స్తుతులు తండ్రి నాయన. ఈ డిసెంబర్ నెల ప్రతి కుటుంబం పట్ల ప్రభా నాయన, యేసయ్య తండ్రి, నేను ఆశీర్వాద వర్షాన్ని కురిపించి బాబ్య నాయన తండ్రి నాయన, రోగులు స్వస్థపరిచినందుకు స్తుతులయ్యా. దయ్యములు ఎల్లగొట్టబడుతున్నందుకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. వాళ్ళకి ఆగిపోయినవన్నీ రప్పిస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. అన్ని విషయాల్లో తండ్రి మేలుకరంగా నాయన కృప చూపిస్తున్నావు. పిల్లలు ఆశీర్వదిస్తున్నావు తండ్రి. నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు తండ్రి నాయన. దావీదు సంతానాన్ని ఏ రీతిగా ఆశీర్వదించావో తండ్రి, ప్రతి బిడ్డ కుటుంబంలో ప్రతి సంతానాన్ని ఆశీర్వదించి దీవించమని అడుగుతున్నాను నాయన. ఓ నీ కృపను కుమ్మరించి బాబు తండ్రి నాయన, నీ కృప చేత ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారో వారందరి కుటుంబాల్లో కూడా తండ్రి నీ శాంతి నీ సమాధానము కలగజేసి ఆ కుటుంబాలు కూడా ఆశీర్వదించమని అడుగుతున్నాను దేవా. తండ్రి, మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి బాబు వాళ్ళ బాధలు కష్టాలు చెప్పి ఉన్నారో తండ్రి నాయన, అవన్నీ నుంచి వాళ్ళకి యేసు నామములో విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఈ నెలంతా నీ కాపుదల ఉంచండి, నీ కృప ఉంచండి అయ్యా. రాకపోకల్లోని ప్రభు అన్ని విషయాల్లో తండ్రి మేలు జరిగించి ప్రభా తండ్రి సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని యేసు శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన అంతా మీకు సమర్పణ చేసుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all.